నోవాహు అనే పేరుకి అర్థం ఏంటి?
ఆ, నోవహు అనే పేరుకు అర్థము నెమ్మది.
నెమ్మది. సరే, ఇప్పుడు నోవాహుకి ఎంతమంది కుమారులు?
నోవహుకు ముగ్గురు కుమారులు,
వాళ్ళ పేర్లు ఏంటి?
షేము, హాము, యాపేతు.
Okay, right. ఇప్పుడు భూమి మీద చాలామంది ఉన్నారు కదా, చాలామంది ఉన్నప్పుడు పర్టికులర్గా దేవుడు నోవాహునే ఎందుకు ఎంచుకున్నాడు?
అంటే భూమి మీద చాలామంది మనుషులు అప్పటికి ఉన్నారు, కానీ ఆ తరంలో నోవాహు నీతిపరుడు, నిందారహితుడు, అంత మాత్రమే కాదు దేవుని దృష్టిలో కృప పొందినవాడుగా ఉన్నాడు.
ఉమ్,
కాబట్టి ఆ తరంలో ఉన్న వారిలో ఎవరిని దేవుడు ఎన్నుకున్నాడు అంటే నోవాహును.
ఉమ్. ఓకే, సరే, దేవుడు నీతిమంతుడు కాబట్టి రకరకాలుగా క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి ఓకే. ఇప్పుడు దేవుడు నోవాహుని ఎంచుకున్న తర్వాత నోవాహుకి దేవుడు ఏ పని చెప్పాడు?
నోవాహుకి అంటే ఈ తరంలో ఉన్న ప్రజలు నాకు అంటే వారి మనసుకు నచ్చిన స్త్రీలను వివాహం చేసుకుంటున్నారు, వారికి నచ్చినట్టుగా బ్రతుకుతున్నారు, కాబట్టి వారిని నేను అంతం చేయాలి అని దేవుడు అనుకున్నాడు.
ఉమ్, ఉమ్,
అనుకుని నోవాహుతో చెప్తున్నాడు.
ఉమ్.
ఎందుకంటే ఆ తరంలో నోవాహు మాత్రమే నీతిపరుడుగా ఉన్నాడు కాబట్టి నోవాహుతో చెప్తున్నాడు, నా సన్నిధిని వారి అంతం వచ్చి ఉన్నది, సో వారి వారిని జలప్రలయం చేత నేను నాశనం చేయబోతున్నాను, కాబట్టి నీవు ఓడ తయారు చేయి అని అని దేవుడు అని దేవుడు నోవాహుతో చెప్పాడు.